ఆసక్తి కలిగి ఉన్నప్పుడు, లేక ప్రభు మాటకు లోబడి ఉన్నప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకించి ఆశ్రయించి దీవించేవాడు. ప్రభు నామమును బట్టి ఈ విషయం మనం చదివిస్తున్నాడు. 2 కొరింథీయుల పత్రికలో చూస్తే 4వ అధ్యాయంలో చూస్తున్నప్పుడు 7వ వచనం కూడా ఈ మాట చదివిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయనను ఆ ఫలాధికము ఆ మూలమైంది కాక దేవునిదై ఉండినట్లు మట్టి ఘటములలో ఐశ్వర్యం మాకు కలదు. ఆమేన్. మట్టి ఘటములలో ఐశ్వర్యం మాకు కలదని భక్తులు సాక్ష్యం అంటే పౌలు గారు చెప్తా ఉన్నారు. ఆయన పరిశుద్ధ నామను బట్టి, తన ఐశ్వర్యముతో తన నామను బట్టి ఆశ్రయించి దీవించేవాడు, వర్ధిల్ల చేసేవాడు. తన కృపను బట్టి కరుణించి తన కటాక్షించి ఆదరించేవాడు. తన నామ మహిమలో జ్ఞాపకం చేసుకుని సర్వోన్నతమైన దేవుని యొక్క సన్నిధిని అనుగ్రహించి ఆయన శక్తిని మనకు దయచేసి ఈ మట్టి ఘటంలో తన శక్తి నుంచి మన దీవించడం కోసం, మన ఆశ్రయించడం కోసం, అదే కాదు ఐశ్వర్యవంతులుగా దేవుడు అనేక ఐశ్వర్యవంతులు చేయడం కోసం కూడా దేవుడు తన సేవకులను కూడా వాడుకుంటూ లేక తన నామను ఘనపరచుకోవడం కోసం ప్రతి కుటుంబ విషయంలో కూడా దేవుడు ఆయన కార్యం జరిగించుకొని ఇష్టపడే దేవుడు.